Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి క్రైస్తవ సమాజమా, దేవుని ప్రజలారా, ఈరోజు మేము రాజమండ్రి ప్రాంతంలో ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం జరిగినటువంటి స్థలంలో మేము ఉన్నాము. ఆర్కేపీ తరపున మా నాయకులు అద్దంకి రంజిత్ ఓఫీర్ గారి పిలుపు మేరకు ఎవరికి ఏది జరిగినా క్రైస్తవ సమాజానికి అక్కడ ఆర్కేపీ ఉండాలనేదే మా ఉద్దేశం. ఆర్కేపీ ఉంటుంది. అన్ని విషయాలకు పరిష్కారం జరిగే వరకు ఆర్కేపీ పోరాటం చేస్తుంది. కాబట్టి అందునిమిత్తము మేము నయాగరా అనే పెట్రోల్ బంకు ఆపోజిట్లో ఉన్న స్థలంలో ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణమై అక్కడ కనిపించినటువంటి స్థలమే ఇది. మరి ఈ స్థలాన్ని పరిశీలించడానికి ఆర్కేపీ తరపున మేము ఈ ప్లేస్కి వచ్చాం. ప్రతి విషయము, ప్రతి ఒక్కటి క్రైస్తవులకు ఏది జరిగినా మేము ఉంటామని చెప్పడానికి ఈ పిలుపునిస్తున్నాము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Praise the Lord. Niagara petrol bunk opposite దగ్గర మేము ఉన్నాము. ఇదే ప్రవీణ్ పగడాల గారిని చంపినటువంటి విషయం అండి. ఈ ప్లేస్కి వచ్చామన్నమాట. ఆర్కేపీ తరపు నుండి మరి ఈ ప్లేస్ను సందర్శించి ఈ ప్లేస్ను అందరికీ చూపించడానికి, మరి ఈ ప్లేస్లో ఒక దేవుని సేవకుణ్ణి, అనేక విషయాల మీద మాట్లాడగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి దేవుని సేవకుణ్ణి ఇక్కడ మరి చంపేసి పడేశారు అనే వార్తల్ని మేము ఎక్కువగా నమ్ముతున్నాం. చూడలేదు కానీ మరి పరిస్థితులు, ఈ ప్లేసు ఇదంతా ఎలాగుందంటే చూడండి. ఈ ప్రాంతంలో ఇటు ఈ దారి ఉంది మనకు, ఈ దారి కనిపిస్తుంది కదా. ఈ ప్లేస్ నుంచి, ఈ ఓపెన్ ప్లేస్ నుంచి ఈ దారి మనకు కనిపిస్తుంది. ఈ దారిలో నుండి మరి ఇలాగా నడిచి వచ్చినట్లు చూడండి, ఇలా నడిచి వచ్చినట్లు ఇలా దారి ఈ ప్లేస్ కనపడుతుంది అనమాట. కాబట్టి ఈ ప్లేస్ని మనం చూసినప్పుడు ఈ ప్రాంతంలో ఇదిగో ఇక్కడే ఈ ప్లేస్లో, ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్లో ఆయన డెడ్ బాడీని పడేశారు, ఇక్కడ పడేశారు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు క్రైస్తవ సమాజము ఆలోచించాలి. ప్రజలందరూ ఇదిగో చూడటానికి ఈ ప్రాంతానికి వచ్చారు. ఈరోజు రాజమండ్రిలో సభ కూడా ఉంది. ఇక్కడే పడేశారు. ఇక్కడ పడేసి ఈ ప్రాంతం అంతా ఇక్కడ దొరికినటువంటి మనకు ఆధారాలు, ఈ పరిస్థితులు చూడండి. ఇక్కడ పూలతో ఇక్కడంతా వేశారు కదా, చూడండి.
ఇదిగో అనేక మంది, మేము విశాఖపట్నం నుంచి మరి ప్రకాష్ గారు, అలాగే సంతోష్ గారు, మేమందరం వచ్చాము. ఇక్కడ ఈ ప్రాంతానంతా, ఈ పరిసర ప్రాంతానంతా చూసామన్నమాట. ఎంత దారుణంగా పరిస్థితి ఉందో మనకు అర్థమవుతుంది. క్రైస్తవులు చేయవలసిన పని ఒకటేనండి, క్రైస్తవ ఓటు బ్యాంక్ ఒకటి అవ్వాలి అన్ని ప్రాంతాల్లో, అన్ని స్థలాల్లో. దయచేసి ఈ విషయాన్ని గమనించి, ఆలోచించి క్రైస్తవులు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు మన పక్క ఎవరు మాట్లాడట్లేదు. ఇప్పటికీ వాళ్ళ వాయిస్ వినిపిస్తారనుకుంటే ఎవరు రాజకీయ నాయకులు వాయిస్ వినిపించట్లేదు. కాబట్టి అసెంబ్లీలోను, పార్లమెంట్లో క్రైస్తవ వాయిస్ వినిపించాలంటే క్రైస్తవ ఓటు బ్యాంక్ ఒకటి అవ్వాలి. ఈ విషయాన్ని గమనించండి. ఇది చేయకుండా మేము ఏదో చేస్తున్నాం, భక్తి చేస్తున్నామంటే మన భక్తి మనకు ఉంటుంది, కానీ లోకంలో ఈ ప్రజలను మనము ఎదుర్కోవాలంటే ఏం కావాలి తెలుసా? ఓటు బ్యాంక్ ఒకటి అవ్వాలి. దయచేసి ఈ విషయాలను గమనించండి. గమనించి క్రైస్తవులు ఏకమవ్వాలి. ఏకమైనప్పుడే ఈ లోకంలో మనం అన్ని విషయాల్లో జయమొందుతాం. Thank you. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. ఇదే ఈ ప్లేసే ప్రవీణ్ పగడాల గారిని డెడ్ బాడీ దొరికినటువంటి ప్లేస్. ఈ ప్లేస్లోనే ఆయన మరి కనిపించారు. ప్రవీణ్ పగడాల గారు తిరిగి లెగుస్తారు. ఆయన యేసునామంలో తిరిగి లెగుస్తారు. క్రైస్తవులారా, ధైర్యంగా ఉండండి. ఆర్కేపీ తరఫున మేము సిద్ధంగా ఉన్నాము. క్రైస్తవులందరూ సిద్ధంగా ఉన్నారు. అందరం కలిసి మనం ఏకమై దేవుని రాజ్యాన్ని కడదాం. ఆమేన్.
జాగ్రత్త, జాగ్రత్త.
గారిది సంస్కరణ సభ జరుగుతుంది ఇక్కడ పాల్స్ గ్రౌండ్స్లో, సెయింట్ పాల్స్ గ్రౌండ్స్. సో అక్కడ పాల్గొనడానికని కొంతమంది దైవజనులు కూడా వైజాగ్ ప్రాంతం నుంచి వచ్చారు. వీళ్ళు కూడా బైబిల్ వచ్చారంట. కాకపోతే మనమందరం అనుకునేది, మన నోటితో చెప్పలేదు. మరీ దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే పోలీసు వారు మనం ఏం చేస్తున్నారో తెలుసుకోవడానికి మళ్ళీ కొత్తగా సీసీ కెమెరా ఏర్పాటు చేశారు. అది చాలా బాధాకరం. Okay, thank you. Praise the Lord.
Praise the Lord. ఆయన సైనికులు. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దైవ జనాంగమా, దైవజనులు ప్రవీణ్ పగడాల గారు ఇదిగో ఈ ప్రాంతంలోనే మరి వారి డెడ్ బాడీ కనిపించింది. ఎవరు చంపారో తెలీదు, మర్డర్ చేశారో తెలీదు, యాక్సిడెంట్ అని మరి పోలీసు వారు ఏమో నిర్ధారణ చేశారు. ఏదేమైనప్పటికీ క్రైస్తవ సమాజము ఆయన మరణం మీద భయంకరమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. ఈరోజు క్రైస్తవ సేవకులందరూ ఈ ప్రాంతానికి వచ్చి చూడటానికి కారణం ఏమిటంటే, ప్రవీణ్ పగడాల గారి యొక్క విషయంలో మరి పోలీసు వారు ఇచ్చినటువంటి తీర్పు, జరిగినటువంటి పరిస్థితులు, వారికి ఉన్న గాయాలు, ఆయా పరిస్థితులు నమ్మలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మేము దగ్గరకు వచ్చి చూసి మరి ప్రార్థన చేయడానికి కూడా దేవుడు మాకు అవకాశం ఇచ్చాడు. క్రైస్తవులారా, అందరూ ఏకమవ్వాలి, అందరూ ఒకే ఓటు బ్యాంక్కి రావాలి. ఓటు బ్యాంక్ వచ్చినప్పుడే మనం విజయం సాధించగలము. మన వాయిస్ అసెంబ్లీలోను, మన వాయిస్ పార్లమెంట్లో వినిపించాలి. ఇది మర్చిపోకండి. భక్తి భక్తే, మనం రాజకీయం కూడా ఎదగాలి. ఈ విషయం మర్చిపోకండి. ఈరోజు ప్రవీణ్ పగడాల గారు అయ్యారు, రేపు ఇంకొక సేవకుడు అయ్యారు. ఇంతకుముందు చాలామంది సేవకులను ఇలా చేశారు. మనం ఎందుకులే క్షమించాలని వదిలేశాం. కానీ ఇక్కడ నుంచి వదిలేసేది లేదు. క్రైస్తవులందరూ ఒకటే. మేము ఆర్కేపీ తరఫున ప్రశ్నిస్తున్నాము. అలాగే క్రైస్తవ సమాజము అందరూ ప్రశ్నిస్తున్నారు. ఇదిగో సృష్టికర్త మినిస్ట్రీ నుంచి ఆండ్రోస్ గారు, అలాగే ఆ గొర్రెపిల్ల ఆ మినిస్ట్రీస్ నుంచి ప్రకాష్ గారు, అలాగే క్రైస్తవ సమాజంలో మరి జేమ్స్ గారితో అన్ని విషయాల్లో పాలుపంపులు పొందుతున్న సంతోష్ గారు సిఎంసి నుంచి వచ్చారు. మేమందరం ఒకటే, దేవుని కొరకు నిలబడి ఉన్నాము. ఎటువంటి పరిస్థితిని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. క్రైస్తవులారా ఏకంగా అవుదాము, దేవుని కొరకు పోరాటం చేద్దాం, ప్రార్థన చేద్దాం, పోరాటం చేద్దాం, మన ఓటు హక్కును సంపాదించుకుందాము. Praise the Lord.